హాయ్ అండి, welcome to Om Sainath boutique. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే త్రీ శారీస్ అండి. ఇంతకు ముందు వీడియోలో కూడా నేను అప్లోడ్ చేశాను. త్రీ శారీస్ ఇచ్చారు కస్టమరు. ఒకదానికి వరకు నార్మల్ బ్లౌజెస్ రెండు ఇచ్చారు. రెండింటికి హ్యాండ్స్ డిజైన్ అనేది పెట్టాను, నార్మల్ పైపింగ్ చేసి. చూడండి, ఇది ఒక శారీ. దీంట్లో ఈ కలరు అండ్ ఈ కలర్ రెండు కాంబినేషన్స్ వచ్చాయండి మనకి. ఫాల్స్ అయితే కుట్టేసాము నీట్ గా. జిగ్జాగ్ చేసుకోమంటే వద్దన్నారు మేడము. సో దీనికైతే హ్యాండ్ డిజైన్ చెప్పారండి, డిఫరెంట్ గా ఉంది హ్యాండ్. బఫ్ హ్యాండ్స్ అండి. బఫ్ హ్యాండ్స్ లోని ఈ మోడల్ బఫ్ హ్యాండ్స్ పెట్టాము. తెలుస్తుందా మీకు? తెలుస్తుందా? మనకి బేబీ ఫ్రాక్స్ పెట్టుకుంటాం కదా ఫిల్ట్లు, ఆ టైప్ లో బఫ్ హ్యాండ్స్ అండి ఇది. చూడండి, థ్రెడ్ పైపింగ్, నెక్ రౌండ్ గా పెట్టేసి థ్రెడ్ పైపింగ్ గోల్డ్ కలర్ లో పెట్టేసాను. టాజిల్స్ అయితే ఇలా పెట్టానండి. అయిపోయిందిలే వాయిస్ ఓవర్, నేను మళ్ళీ ఇచ్చుకోవాల్సిందే. ఇంకొక శారీ, ఇంకో శారీ వచ్చిందండి. చూసారా కాంబినేషన్ డిఫరెంట్ గా ఉంది అసలు అయితే. నాకు ఈ కాంబినేషన్ అనేది green and purple combination, light green అండి ఇది. మీకు ఎలా కనిపిస్తుందో వీడియోలో అయితే. దీనికైతే ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే చేయించాను, సూపర్ గా ఉంది అసలు ఎంబ్రాయిడింగ్ వర్క్. హ్యాండ్స్ కి అయితే ఇలా వస్తుంది. యాక్చువల్ గా అయితే మనము ఈ బార్డర్ పైన వేసుకోవచ్చు, కానీ నేను ఈ బార్డర్ పైన వేపించలేదండి. ఈ బార్డర్ పైన నుంచి వేపించాను. బార్డర్ కూడా మనకి నీట్ లుక్ కనిపిస్తుంది. ఇది ఒక డిఫరెంట్ గా లుక్ అనేది బాగా కనిపిస్తుంది అండి. సో బార్డర్ నేను అలా వేపించాను. బ్యాక్ డిజైన్ అయితే ఇలా వస్తుంది, తెలుస్తుందా? నీట్ గా ఫినిషింగ్ అనేది ఎక్కడ ఇది లేకుండా మనం నీట్ ఫినిషింగ్ అనేది ఇస్తాము. టాజిల్స్ అయితే ఇలా పెట్టానండి డిఫరెంట్ గా, ఒకటే మోడల్ అన్నిటికీ పెడితే బాగుండదని. సో ఇదొకటి. నెక్స్ట్ శారీ వచ్చి ఇదండి, light sky blue and light ఏమంటారు దీన్ని కలర్ ని, కాపర్ కలర్ అండి, లైట్ కాపర్ కలర్ ఇది. Light sky blue and copper colour combination. దీనికైతే బఫ్ స్లీవ్స్ స్లీవ్స్ పెట్టాను. ఇలాగా బుట్ట హ్యాండ్స్ ఇప్పుడు ట్రెండ్ లో ఉన్నాయి కదా, ఈ బుట్ట హ్యాండ్స్ అనేది పెట్టానండి పైన. ఓల్డ్ is gold అయిపోయింది ఇప్పుడు, అన్ని ఓల్డ్ మోడల్సే కుట్టించుకుంటున్నారు అందరూ, ఫుల్ హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ అని. ఒకప్పుడు అయితే అందరూ హాఫ్ హ్యాండ్సే కుట్టించుకునే వాళ్ళు, ఇప్పుడు ఫుల్ హ్యాండ్స్ ప్లస్ బఫ్ ఇదే అడుగుతున్నారు. ఇంకో దానికైతే ఇలా సింపుల్ గా టాజిల్స్ పెట్టేసి నెక్ అయితే ఈ షేప్ పెట్టానండి. తెలుస్తుందా మీకు షేప్? ఈ షేప్ అయితే నెక్ అనేది పెట్టాను. సో ఈ త్రీ శారీస్ అనేటివి కంప్లీట్ అయిపోయి మేడం వస్తానన్నారు, కాల్ చేస్తాం మేడం వస్తానన్నారు. సో మేడంకి అయితే ఇచ్చేస్తానండి. నచ్చాయా డిజైన్స్ మీకు? నచ్చాయా? ఈ హ్యాండ్ ఫస్ట్ చూపించాను కదండి డిజైన్, ఇది మొత్తం ఈ హ్యాండ్ అనేది ఎలా స్టిచ్ చేయించుకో స్టిచ్ చేయాలి, ఈ బార్డర్ అనేది ఎలా అటాచ్ చేయాలి అనేది మొత్తం నేను ఫుల్ వీడియో వచ్చి అప్లోడ్ చేశాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఎవరైనా నేర్చుకోవాలి, కుట్టుకోవాలి అనుకునే వాళ్ళు హ్యాండ్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. వర్క్ చేయించుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ హ్యాండ్కి మనకి పూసలు మనం ఓపిక ఉండి మనకి కస్టమర్ పర్వాలేదు కుట్టండి అంటే ఈ బుటీస్ ఉన్నాయి కదండి, ఈ బుటీస్ దగ్గర కూడా మనం ఒక్కొక్క పూస కుట్టామంటే నీట్గా బాగా కనిపిస్తుంది. మేడం ఇష్టపడతారో లేదో అని నేనైతే కుట్టలేదు, ఎందుకంటే కొంతమంది ఎందుకు కుట్టారు అవసరం లేదు అంటారు, కాబట్టి నేనైతే కుట్టలేదు. మీకు ఈ వీడియో కావాలంటే ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఓకేనా? మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you.